వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ చూద్దాం.
విమానాల సంక్షోభంతో ఇండిగో తీవ్రంగా నష్టపోయింది. డిసెంబర్ త్రైమాసికంలో ఇండిగో మాతృ సంస్థ ఇంటర్గ్లోబ్ ఏవియేషన్ లాభం 78% క్షీణించి 549.1 కోట్లకు పడిపోయింది. విమాన సర్వీసులకు ఇటీవల ఏర్పడిన భారీ అంతరాయాలు సహా పలు కారణాలు లాభం క్షీణించడానికి కారణమని తెలిపింది. Q3లో మొత్తం 1546.5 కోట్ల ఆదాయం కోల్పోయామని, అందులో 577.2 కోట్లు కేవలం సర్వీసుల అంతరాయం వల్లనే ఏర్పడిందని ఇండిగో పేర్కొంది. గత ఏడాది ఇదే కాలంలో కంపెనీ 2448 కోట్ల లాభం ఆర్జించింది. ఇండియా యమహా మోటార్ 3,06,635 యూనిట్ల Raizdar 125 FI hybrid, Fascino 125 FI hybrid స్కూటర్లను recall చేస్తోంది. 2024 మే 2 నుంచి 2025 సెప్టెంబర్ 3 మధ్య తయారైన మోడళ్లలో ఫ్రంట్ బ్రేక్లో లోపముందని కంపెనీ గుర్తించింది. స్వచ్ఛంద రీకాల్ క్యాంపెయిన్ ప్రారంభించి సంబంధిత భాగాన్ని ఉచితంగా మార్చిస్తుంది. 2025లో $47 బిలియన్ ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ను భారత్ ఆకర్షించగలిగింది. 2024తో పోలిస్తే ఇది 73% ఎక్కువ. United Nations Conference on Trade and Development report ప్రకారం సేవలు, తయారీ రంగాల్లో భారీ పెట్టుబడులు వచ్చాయి. గ్లోబల్ సప్లై చైన్లో భారత్ స్థానాన్ని బలపరిచేందుకు ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఇందుకు సహాయపడ్డాయి. చైనాకు ఎఫ్డిఐలు 8% తగ్గి $107.5 బిలియన్ నమోదయ్యాయి. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,46,900 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,60,260 రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,47,050 రూపాయలుగా ఉండగా, 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 1,60,410 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 3,65,000 రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 91 రూపాయల 67 పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 108 రూపాయల 77 పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 125 రూపాయల 31 పైసలుగా ఉంది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు మరోసారి భారీ నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 769 పాయింట్ల నష్టంతో 81,537 పాయింట్ల వద్ద ముగిసింది.
జాతీయ పతాకం ఆవిష్కరించనున్న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. అభివృద్ధి, ఆయుధ